గుడివాడలో రాజకీయాలు చాలా హీట్ హీట్గా నడుస్తున్నాయి. గతంలో 5 ఏళ్ల పాటు ఎమ్మెల్యేగా, మంత్రిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలకంగా వ్యవహరించినటువంటి కొడాలి నాని గారు గత ఎన్నికల్లో ఓటమి తర్వాత పూర్తిగా సైలెంట్ అయిపోయాడు. ఈ మధ్యకాలంలోనే ఆయన గుండె ఆపరేషన్ కూడా చేయించుకోవడం జరిగింది. తిరిగి రాజకీయాల్లో యాక్టివ్ అయ్యేందుకు ప్రయత్నిస్తున్నాడు. ఇదే క్రమంలో ఈరోజు కొడాలి నాని గారికి అదే నియోజకవర్గంలో ఒక కీలక వ్యక్తి మద్దతు కూడా ఇచ్చాడు. చాలా వండర్ఫుల్ అసలు అది. గుడివాడతో పాటు రాష్ట్ర రాజకీయాల్లో ఫైర్ బ్రాండ్స్గా పేరున్నటువంటి మాజీ మంత్రులు కొడాలి నాని గారు, అదేవిధంగా కటారి ఈశ్వర్ కుమార్ ఇవాళ అనూహ్యంగా ఇద్దరు కూడా కలిసిపోయారు. ఒకప్పుడు గుడివాడలో కాంగ్రెస్ పార్టీ తరఫున రాజకీయాలు చేసినటువంటి కటారి ఈశ్వర్ కుమార్ గారు అక్కడి నుంచే గెలిచి మంత్రిగా కూడా పనిచేశాడు ఆయన. అయితే ఆ తర్వాత కొడాలి నాని గారు ఎంట్రీ తర్వాత ఆయన సైలెంట్ అయిపోయాడు. దాదాపు 2 దశాబ్దాల తర్వాత ఇవాళ కటారి ఈశ్వర్ కుమార్ గారు గుడివాడ రాజేంద్ర నగర్లోని కొడాలి నాని గారిని ఆయన ఇంట్లో కలిశాడు. ఇప్పుడు గుడివాడలో రాజకీయాలు చాలా హాట్ హాట్గా నడుస్తున్నాయి కూడా. ఇవాళ అనూహ్యంగా కొడాలి నాని గారితో భేటీ అయినటువంటి ఈశ్వర్ కుమార్ గారు ఆయనతో కలిసి ఏకంగా పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళాడు. ఎందుకంటే కొడాలి నాని గారికి సంబంధించి ఓ కేసులో కోర్టు షరతులతో సంతకం చేయాల్సి ఉండడంతో ఆయనతో కలిసి కారులో కూడా వెళ్ళాడు ఆయన. తర్వాత స్టేషన్ బయటకు వచ్చి మీడియాతో కూడా మాట్లాడాడు. కోర్టు ఆంక్షలు ఉండడంతో కొడాలి నాని గారు మాట్లాడలేరు కాబట్టి కటారి ఈశ్వర్ గారు మాత్రం కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేశాడు. పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో 2024 ఎన్నికల్లో తన 2 ఓట్లను కూటమికి వేశానని చెప్పేసి ఆయన చాలా స్పష్టంగా మాట్లాడడం కూడా జరిగింది. ఎన్నికల తర్వాత ఇప్పటి వరకు తటస్థంగా ఉన్నాను. అయితే గుడివాడలో తెలుగుదేశం పార్టీ గూండాల అరాచకాలని గతంలోనే ప్రశ్నించడం కూడా జరిగింది. అదేవిధంగా గుడివాడలో గత కొద్ది రోజులుగా నడుస్తుంటే గూండా రాజకీయాలను సహించలేకపోతున్నాను. అసలు గతంలో ఎప్పుడూ లేనంతగా ఇప్పుడు ఆ విధంగా గూండాయిజం చేస్తూ రాజకీయాలు కూడా చేస్తున్నారు కూటమి ప్రభుత్వం. సో గుడివాడలో పరిణామాల మీద స్థానిక తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే రాము గారికి ఫోన్ చేసి సరైన పద్ధతి కాదని చెప్పేసి వారించాను. అయినా ఆయన తీరు మార్చుకోకుండా జడ్పీ చైర్పర్సన్ మహిళ ఉప్పాల హారిక మీద దాడి చేశారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాల మీద దాడులు చేస్తుండడం చాలా దారుణమని చెప్పేసి కటారి గారు విమర్శలు కూడా చేశాడు. తెలుగుదేశం పార్టీ గూండాల అరాచకాలను ఖండిస్తూ కొడాలి నాని గారికి మద్దతు కూడా ప్రకటించేశాడు ఆయన. ఇవాల్టి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలపై దాడులు చేస్తే బాధితులకు అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో కలిసి ఉంటానని చెప్పేసి ఆయన చాలా స్పష్టం చేయడం జరిగింది. అంతేకాదు, వాళ్ళకు న్యాయం జరిగే వరకు పోరాడతాయని చెప్పేసి కూడా ఆయన స్పష్టం చేశారు. గుడివాడలో పోలీసుల ప్రేక్షక పాత్రకే పరిమితమయ్యారు. దీనికన్నా వాళ్ళు పచ్చ చొక్కాలు వేసుకొని తిరిగితే చాలా బాగుంటుంది అని చెప్పేసి ఆయన సెటైరికల్గా మాట్లాడడం కూడా జరిగింది.